హాయ్ అండి అందరికీ, welcome back my channel Mars garden world. నేను మీ హిమ. Mars garden world ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఈరోజు వీడియోలో ఐస్ క్రీమ్ అనేది ఎలా తయారు చేసుకోవాలో, ఒకే ఐస్ క్రీమ్ని ఒకసారి తయారు చేసుకుంటే టూ టైప్స్ ఆఫ్ ఫ్లేవర్స్ తయారు చేయడం ఎలాగో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా సేమ్ మనం బయట కొనుక్కుంటే ఎలా ఉంటుందో అలా ఉండేలాగా మీకు తయారు చేసి సింపుల్గా ఈజీగా రెండు ఇంగ్రీడియంట్స్తో మనకి ఐస్ క్రీమ్ తయారు చేసుకోవడం ఎలాగో చూపిస్తానండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. ఇలాగా సర్వ్ చేసుకుంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు మనం ఐస్ క్రీమ్ ప్రాసెస్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా మనకి ఐస్ క్రీమ్కి కావాల్సిన పదార్థాలు ఏంటి, ఎలా తయారు చేసుకోవాలి ఏంటనేది మీకు వివరంగా చెప్తానండి. నా వీడియోలు నచ్చుతున్నట్లయితే మీరు కామెంట్ సెక్షన్లో చిన్న కామెంట్ అయితే ఇవ్వండి. దాంతోపాటు ఎలాంటి వీడియో కావాలో నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక మందపాటి బాండీ లాంటిది కానీ ఏదైనా గిన్నె కానీ పెట్టుకోవాలి. పాలు తీసుకునేటప్పుడు మనము ప్యాకెట్ పాలైనా నార్మల్ పాలైనా ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే తీసుకోవాలన్నమాట. ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకోవడం వల్ల మనకి ఐస్ క్రీమ్ అనేది కన్సిస్టెన్సీ చిక్కగా చక్కగా సేమ్ బయట ఎలా ఉంటుందో తయారు చేసుకుంటే అలా ఉంటుంది. ఇప్పుడు వీటిని మరిగించుకుంటూ పైన మేగడంతా కలుపుకుంటూ చక్కగా మరగనివ్వాలన్నమాట. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు ఒక నాలుగు యాలకులు, ఒక ఫైవ్ స్టార్ చాక్లెట్ కానీ డైరీ మిల్క్ చాక్లెట్ కానీ తీసుకోవాలి. కిస్మిస్లు కానీ లేకపోతే టూటీ ఫ్రూటీలు కానీ తీసుకున్నాను. ఒక మూడు స్పూన్లు కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. కలర్ కోసం ప్లస్ మనకి కన్సిస్టెన్సీ అనేది చక్కగా రావడానికి, చిక్కగా రావడానికి అనమాట. తరువాత దీన్ని చక్కగా మనం చాక్లెట్ తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటే మనం క్రీమ్ తయారైన తర్వాత దానిలో వేసుకోవడానికి. ఇప్పుడు కస్టర్డ్ పౌడర్ని కూడా రెడీ చేసుకుని పెట్టుకుందాము. ఈలో పాలు అనేది మరుగుతూ ఉంటాయి. వాటర్ కలుపుకొని కస్టర్డ్ పౌడర్ని కలుపుకొని పెట్టుకున్నాను. దాంతోపాటు మిక్సీలో ఒక ఇరవై బాదం అయితే నేను వేసుకున్నాను. మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలన్నమాట. యాలకుల పొడి కూడా, యాలక్కాయలు కూడా దాంట్లో వేస్తే మెత్తగా గ్రైండ్ అయిపోయి మనకి స్మెల్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు వీటిని మిక్సీలో పొడి చేసేసుకుని చక్కగా కాచిన పాలల్లో మీగడ వచ్చే వరకు చక్కగా మరిగే వరకు కాచుకున్నాం కదా, ఈ పాలల్లో మనము ఈ బాదం పొడి అనేది యాడ్ చేసుకోవాలి. బాదం పొడి మనకి చక్కగా టేస్ట్తో పాటు అక్కడక్కడ పలుకుల్లాగా తగులుతూ చాలా టేస్ట్ ఇవ్వడంతో పాటు మనకి ఐస్ క్రీమ్ చిక్కగా రావడానికి కూడా యూజ్ అవుతుంది. దాని తర్వాత కస్టర్డ్ పౌడర్ మూడు స్పూన్లు అయితే నేను యాడ్ చేసుకున్నాను. బాదాంలోనే యాలకుల ఫ్లేవర్ కూడా యాడ్ చేసేసుకున్నానండి. కస్టర్డ్ పౌడరు చక్కగా చిక్కగా అయిపోయే వరకు తిప్పుకుని ఇప్పుడు దీనికి సరిపడా ఒక కప్పు పంచదార అయితే యాడ్ చేసుకున్నాను. అర లీటర్ పాలు తీసుకున్నాను నేను, సరిపోతుంది. అర లీటర్ పాలకి చక్కగా కప్పు పంచదార యాడ్ చేసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్లో ఇది బాగా చల్లారిన తర్వాత చిక్కగా వస్తుంది. ఇప్పుడు చల్లారిపోయేటప్పటికి మిక్సీ జార్లో చక్కగా మిక్సీ చేసుకొని ఇలాగా దీన్ని ఒక మౌల్డ్స్ కానీ లేకపోతే చిన్న చిన్న కప్పులు కానీ ఇలా ట్రే లాంటిది కానీ ఉంటే దానిలో మనము ఐస్ క్రీమ్ అనేది వేసేసుకోవాలి. ఐస్ క్రీము తయారైపోయింది కదా. ఇప్పుడు పైనుంచి మనకి కిస్మిస్లు కానీ లేదంటే టూటీ ఫ్రూటీలు అంటారు కదా, అవైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చాక్లెట్ కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను. అక్కడక్కడ ఆ చాక్లెట్ అనేది పంటికి తగులుతూ చాక్లెట్ ఫ్లేవరు కిస్మిస్ల ఫ్లేవరు వస్తూ మనకి ఐస్ క్రీము సేమ్ షాప్లో తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఇప్పుడు బాదాంని నేను చక్కగా పీల్ చేసుకునేది ఉందండి, అలాగా బద్దల్లాగా వచ్చినాయి. అలాగా కట్ చేసుకొని పైన డెకరేషన్ కోసము వేసుకున్నాను. వేసుకుని చక్కగా దీన్ని ఫ్రిడ్జ్లో అనేది పెట్టేసుకోవాలి. ఇది దీన్నే రెండు ఫ్లేవర్లుగా చేశానని చెప్పాను కదా, కొంచెమేమో ఇప్పుడు మళ్ళీ సపరేట్గా తీసుకొని ఇంకా మిగిలింది కదా ఆ ట్రేతో పాటు దాన్ని కూడా సపరేట్గా తీసుకొని దానిలో ఆరెంజ్ ఫ్లేవర్ అనేది నేను యాడ్ చేసుకున్నాను అనమాట. మన ఇంట్లో రసన ఉంటుంది కదా క్రీము, అది వేసేసుకొని ఆరెంజ్ ఫ్లేవర్ కోసం అలాగా మిక్సీలో వేసేసుకున్నాము. అది కూడా ఒక ట్రేలో పోసేసుకున్నాము. అది పోసేసుకున్న తర్వాత ముందుగా మనము కట్ చేసి పెట్టుకున్న బాదాము, కిస్మిస్ కానీ లేదా టూటీ ఫ్రూటీలు కానీ వేసేసుకున్నారు అంటే మనకి ఐస్ క్రీమ్ అనేది చక్కగా రెడీ అయిపోతుందండి. ఇవి అక్కడక్కడ పలుకుల్లాగా తగులుతూ చాలా బాగుంటుంది. మీరు దీంట్లో క్యారమిల్ కూడా తయారు చేసుకోవచ్చు. అది ఎలాగంటే కొంచెం పంచదార ఒక స్పూను నీళ్లు వేయకుండా వేసేసి స్టవ్ మీద పెట్టి అది కరిగిన తర్వాత దాన్ని ముక్కలు ముక్కలు చేసి దీనిలో వేసుకున్నా కూడా అది అక్కడక్కడ పలుకుల్లాగా తగులుతూ చాలా బాగుంటుంది. ఇలాగా ఐస్ క్రీమ్ అనేది మనము తయారు చేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో ఈ రెండు ట్రేలు కూడా నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఒక నైట్ అంతా ఉంచుకున్నారు అంటే మనకి ఐస్ క్రీమ్ అనేది ఈ విధంగా రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఐస్ క్రీమ్ ఎమీ ఎమీగా చాలా టేస్ట్గా క్రీమీ టెక్స్చర్స్తో బయట ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా మనకి చక్కగా పలుకులు పలుకులుగా తగులుతూ రెడీ అయిపోయింది. Thank you for చూసి మీరు కూడా ఐస్ క్రీమ్ ఎలా వచ్చిందో మీరు కూడా తయారు చేసి నాకు ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం కంపల్సరీ కామెంట్ సెక్షన్లో ఒక కామెంట్ అయితే చేయండి.